క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారని విశ్వసిస్తూ ఉన్నాను. ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థిస్తున్నారని, దేవుని వాక్య ధ్యానాల్లో క్రమం తప్పకుండా పాల్గొంటున్నారని భావిస్తూ మరొక వాక్య ధ్యానంతో ముందుకు కొనసాగడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆదికాండాన్ని మనం ధ్యానం చేస్తూ 5వ అధ్యాయం వరకు వచ్చాం. 5వ అధ్యాయంలో 27 వచనాలు గడిచిన భాగంలో ముగించాం. ఈ భాగంలో 28 నుండి 32 వచనాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 5వ అధ్యాయాన్ని ముగించే ప్రయత్నం చేద్దాం. ఆదికాండం 5వ అధ్యాయం 28 నుండి 32 వచనాలు. లెమెకు 182 ఏండ్లు బ్రతికి ఒక కుమారుని కని, భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగుజేయననుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టెను. లెమెకు నోవాహును కనిన తర్వాత 195 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లెమెకు దినములన్నీ 777 ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. నోవాహు 500 ఏండ్లు గలవాడై షేమును హామును యాపెతును కనెను. ఇక్కడ లెమెకు అనేటువంటి వ్యక్తి గురించి మనం చూస్తూ ఉన్నాం. మనకి ఆల్రెడీ ఆదికాండం 4వ అధ్యాయంలో ఒక లెమెకును మనం పరిచయం చేసుకున్నాం. ఆయన కయీను సంతానానికి సంబంధించిన లెమెక్ అయితే, ఈ 5వ అధ్యాయంలో మనకు కనబడే లెమెకు షేతు సంతానానికి సంబంధించిన లెమెకుగా ఉన్నాడు. వీళ్ళ నాన్నగారు గురించి గడిచిన భాగంలో తెలుసుకున్నాం. మెతూషెల అనేటువంటి వ్యక్తి కుమారుడు ఈ లెమెకు అనే వ్యక్తి. చూడండి, షేతు మొదలుకొని ఈ భక్తి కలిగినటువంటి వారసత్వం చాలా చక్కగా కొనసాగుతూ ఉన్నది. ఒకరి నుండి ఒకరికి దైవ సంబంధమైనటువంటి విషయాలు చేరవేయబడుతూ ఆత్మీయంగా వారు ఎదుగుతున్న వారుగా, కొనసాగుతున్న వారుగా మనం చూడవచ్చు. ఇక్కడ లెమెకు విషయానికి వచ్చినప్పుడు లెమెకు యొక్క జీవితం కూడా మనకు 3 పాఠాలు నేర్పుతూ ఉంది. 29వ వచనంలో ఆయన మాట్లాడినటువంటి మాట, తనకు ఒక కుమారుడు జన్మించినప్పుడు ఆ కుమారుడికి పేరు పెట్టే క్రమంలో లెమెకు ఇలా అంటున్నాడు, భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయంలోనూ మన పని విషయంలోనూ ఇతడు మనకు నెమ్మది కలుగుజేయననుకుని అతనికి నోవాహు అని పేరు పెట్టెను. తన కుమారుడికి నోవాహు అని పేరు పెడుతూ అసలు ఎందుకు ఆ పేరు పెడుతున్నాడు అనేదానికి వివరణలాగా ఈ మాటలు ఆయన చెప్పడం జరిగింది.
లెమెకు తన యొక్క జీవితాన్ని ఒకసారి పరిశీలించుకున్నట్టు మనం గమనించవచ్చు. తన కుమారునికి పేరు పెట్టడానికంటే ముందు ఒకసారి తన జీవితం వైపు చూసుకున్నాడు, తను అనుభవిస్తున్నటువంటి కష్టాల వైపు చూసుకున్నాడు. ఇంకా మాథ్యూ హెన్రీ గారు తన యొక్క వ్యాఖ్యానంలో అంటాడు, లెమెకు దేవుని మీద ఫిర్యాదు చేసినట్లుగా అభిప్రాయపడ్డాడు. దేని గురించి ఫిర్యాదు చేశాడు అంటే దేవుడు మాకు కష్టాలు పెట్టాడు అన్నట్టుగా ఈయన మాట్లాడినట్టు చెప్పాడు. కానీ జీవితంలో వారు అనుభవిస్తున్నటువంటి కష్టాలకు కారణం ఏంటో ఒక అవగాహన కలిగిన వాడుగా లెమెకు ఉన్నాడు. మనకు కూడా ఈ అవగాహన కావాలి. అనేకమైన రీతుల్లో కష్టాలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. అయితే ఈ కష్టాలు మన జీవితంలో వచ్చినప్పుడు వాటికి వాస్తవమైన కారణం మనం గ్రహించం. కానీ లెమెకు అది గ్రహిస్తూ ఉన్నాడు. వాళ్ళ పని కష్టంగా ఎందుకు మారిపోయింది అంటే దానికి కారణం దేవుడని. మరి ఎందుకు దేవుడు మా పనిని కష్టంగా మార్చాడు అని అంటే దేవుడు అలా చేయడానికి కారణం మానవుని యొక్క పాపమని లెమెక్ అనే ఈ వ్యక్తికి అర్థమైంది. చూడండి, ఆ సమయంలో నోవాహు యొక్క తరములో, లెమెకు యొక్క తరములో ఉన్నవారికి ఈరోజు మనకులాగా మాంసం తినేటువంటి అవకాశం దేవుడు ఇవ్వలేదు. వాళ్ళు వారి కడుపు నింపుకోవటానికి వ్యవసాయం మీదనే ఆధారపడాలి. ఇప్పుడు దేవుడు భూమిని శపించినందువలన ఆ వ్యవసాయం అనేది కష్టమైపోయింది. అంటే ఫలితాలు వస్తున్నాయి, దేవుడు వాళ్ళని పస్తుంచట్లేదు, కానీ భూమి ఇవ్వాల్సినంత ఫలము మాకు ఇవ్వట్లేదు అని బాధపడుతున్నటువంటి వారుగా ఉన్నారు. ఆదాము చేసిన పాపాన్ని బట్టి దేవుడు భూమిని శపించాడు. అప్పటి నుండి ఈ వ్యవసాయదారుల కష్టాలు అధికమయ్యాయి. సో మన జీవితంలో మనకు ఎదురయ్యే ప్రతి కష్టానికి దైవిక కారణం ఉండకపోయినా దైవిక అనుమతి ఉంటుంది. ఎందుకు మన జీవితంలో కష్టాలు వస్తాయంటే ఒక మూడు విషయాలు మనం ఆలోచన చేద్దాం. ఒకటి, మన పొరపాట్లను బట్టి మన జీవితంలో కష్టాలు వస్తాయి. ఇప్పుడు ఆదాము హవ్వలు చేసిన పొరపాటును బట్టి ఆదాము నిమిత్తం దేవుడు నేలను శపించాడు. నేల శపించబడ్డానికి, వ్యవసాయం కష్టమైపోవడానికి కారణం ఆదాము యొక్క పొరపాటే. రెండవది, భక్తిహీనుల అహంకారుల చర్యలను బట్టి కొన్ని జీవితంలో కష్టాలు మనకు ఏర్పడతాయి. హేబెలు మరణించాడు, దానికి హేబెలు చేసిన పాపం కారణం కాదు, హేబెలు ఏ పొరపాటు చేయలేదు. లేకపోతే కయీను అనేటువంటి వ్యక్తి చేతిలో హేబెలు మరణించినట్టుగానే లెమెకు అనేటువంటి వ్యక్తి చేతిలో ఆదికాండం 4వ అధ్యాయంలో కయీను సంతానానికి సంబంధించిన లెమెక్ అనేటువంటి వ్యక్తి చేతిలో ఒక కుర్రోడు బలైపోయాడు. అంటే ఈ లెమెకు ఆ కుర్రోడిని చంపేశాడు, కయీను హేబెలును చంపాడు, లెమెకు ఆ కుర్రోడిని చంపాడు. వీళ్ళిద్దరూ కూడా అహంకారంగా ప్రవర్తించిన విధానాన్ని బట్టి అటు హేబెలు ఇటు ఆ కుర్రోడు బలయ్యాడు. సో వాళ్ళిద్దరూ వారి ప్రాణాన్ని పోగొట్టుకోవటానికి, వాళ్ళ తల్లిదండ్రులకు కష్టం ఏర్పడడానికి, వాళ్ళకు కష్టం ఏర్పడడానికి కారణం వాళ్ళ పాపం కాదు. భక్తిహీనులుగా ఉన్నవారు, అహంకారమైన మనస్సు కలిగిన వారు, నాకు తిరుగులేదు అనుకునేటువంటి తత్వంతో చేసిన కార్యాల ద్వారా ఆ కష్టాలు ఏర్పడ్డాయి. మూడోది గమనిస్తే సాతాను దాడుల మూలంగా మన జీవితంలో కొన్ని కష్టాలు వస్తాయి. సాతాను దాడుల మూలంగా యోబు తాను కలిగి ఉన్న సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. అక్కడ యోబు పొరపాటు ఏం లేదు. యోబు చేసిన పొరపాటును బట్టి యోబుకు ఆ విధంగా జరగలేదు. కానీ దేవుడు సాతానుకిచ్చిన అనుమతిని బట్టి ఆ విధంగా జరిగింది. ఈ మూడు విషయాల్లో గమనించండి, మన పొరపాట్లు కానీ, మన పొరపాట్ల మూలంగా మన కష్టాలు వచ్చిన, భక్తిహీనులు అహంకారులు చేసిన క్రియల మూలంగా మనకు కష్టాలు వచ్చినా, సాతాను దాడుల మూలంగా మనకు కష్టాలు వచ్చినా, ఈ మూడు కారణాల్లో దేవుని ప్రమేయం అనేది ఖచ్చితంగా ఉంది. ఎట్లా ఉంటాడు దేవుడు ఈ మూడు విషయాల్లో? ఎయిదర్ మనం పొరపాటు చేసినప్పుడు ఆయన మనల్ని దారిలో పెట్టడానికి, క్రమశిక్షణలో పెట్టడానికి కష్టాలు మన జీవితంలోకి తీసుకురావచ్చు. లేదా భక్తిహీనులైనటువంటి వ్యక్తులు, అహంకారంగా ప్రవర్తించేటువంటి వ్యక్తులు వారు ఆ విధంగా ప్రవర్తిస్తున్నప్పుడు వారికి శిక్ష విధించడానికి, తీర్పు తీర్చడానికి దేవుడు వాటిని మన జీవితంలో అనుమతించేవాడుగా ఉంటాడు. సాతాను కొన్నిసార్లు దేవుడు అవకాశం ఇస్తూ ఉంటాడు. కాబట్టి మన జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు ఆ కష్టాలకు కారణాలు విశ్లేషించుకోవాలి. కష్టాలకు కారణాలు విశ్లేషించుకోవాలి. ఎందుకు ఇలా జరిగింది? సరైన పరిశీలన మనం చేసుకోవడం ద్వారా సరైన పరిశీలన సత్ఫలితాలను పొందినట్లుగా మనలను నడిపిస్తుంది. సరైన పరిశీలన మనకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ మూడు కారణాల్లో ఏ కారణం వల్ల మన జీవితంలో కష్టం వచ్చినా దేవుని వైపు మరలడం మంచిది. దేవుని చిత్తానికి అప్పగించుకోవడం మంచిది. మన జీవితంలో పొరపాట్లు ఏమైనా ఉంటే ఆ పొరపాట్లను దిద్దుకోవడం మంచిది. దాని ద్వారా మనము మేలు పొందేటువంటి వారంగా ఉంటాం. సో లెమెకు తనకు కలిగిన కష్టములో దైవ కోణాన్ని చూశాడు. ఈరోజు దేవుని మాటలు వింటుండగా నా కష్టాలు, నా కష్టాలు, నా కష్టాలు అనుకుంటున్నాం, కానీ ఎందుకు ఈ కష్టాలు? దానికి నా పొరపాటు కారణమా? భక్తిహీనుల చర్యలు కారణమా? సాతాను దాడులు కారణమా? దీని వెనక దేవుడు ఉన్నాడా అనే ఆలోచన, అవగాహన మనలో కలగాలి.
కలిగి మన కష్టాలను బట్టి కుమిలిపోవటమో దిగులు పట్టమో కాకుండా, దేవునికి తెలియకుండా, దేవుని ప్రమేయం లేకుండా, దేవుని అనుమతి లేకుండా భూమి మీద ఒక్క చేమైనా కదలదు. కాబట్టి మనకు కలిగినటువంటి ప్రతి కష్టానికి వెనక దేవుడు ఉంటాడని ఆలోచన చేసుకుని ఆయన పాదాలు పట్టుకొని ఈ కష్టాల మధ్య దైవ సహాయాన్ని కోరుకునే వారంగా ఉండాలి. ఇప్పుడు కష్టాల మధ్య దేవుడు మనకు గుర్తు రాకపోతే, దేవునికి ఇందులో సంబంధం ఉందని మనం అనుకోకపోతే, గ్రహించకపోతే దేవునితోటి సహవాసంలోనికి ఎప్పుడు రాలేం. నీ జీవితం దేవుని చేతిలో ఉందని, నీ జీవితాన్ని దేవుడు తన చిత్తానుసారమైన రీతిలో నడిపిస్తున్నాడని గ్రహించినప్పుడు దేవుని గురించిన ఆలోచనలు నీ మనసులో మొలకెత్తడానికి అవకాశం ఉంటుంది. ఆయన తన కష్టాలను బట్టి ఆ రీతిగా భావిస్తూ దేవుడు భూమిని శపించాడు కాబట్టి మన పని చాలా కష్టమైపోయింది అని అనుకుంటూ ఇప్పుడు తన ముందు ఉన్నటువంటి కుమారుని చూచి చాలా సంతోషపడుతున్నాడు. తండ్రిగా ఉన్నటువంటి వారికి, తల్లులుగా ఉన్నటువంటి వారికి నేను చెప్పే విషయం చాలా సులభంగా అర్థమవుతుంది. మిగతా వారికి ఇది పెద్దగా బోధపడకపోయినా ఈ తల్లిదండ్రులుగా చేయబడిన ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గ్రహించగలుగుతారు. అదేంటంటే, పిల్లలు మనకు కలిగినప్పుడు చాలా సంతోషపడతాం. పైగా వాళ్ళు పుట్టగానే వాళ్ళ గురించి ఎన్నో ఆశలు పెట్టుకుంటాం. ఒకవేళ కుటుంబంలో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఈ తల్లిదండ్రులు అప్పటి నుంచే వాళ్ళ జీవితం పట్ల కొన్ని ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. మా అబ్బాయిని ఇలా చేయాలి, మా అమ్మాయిని ఇలా చేయాలి. ఇంకొన్నిసార్లు అప్పటి నుంచే పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఫలానా వ్యక్తితో పెళ్లి చేయాలి, ఫలానా కుటుంబంలో కలుపుకోవాలి, ఇలా ఎన్నో కోరికలు. అదే విధమైన కోరిక లెమెకు కూడా ఉంది. లెమెకుకు ఏ కోరిక ఉందంటే, ఈ కుమారుడు నాకు మేలుకరంగా మారతాడు అని లెమెకు భావిస్తూ ఉన్నాడు. ఈ కుమారుడు ద్వారా నాకు నెమ్మది కలుగుతుంది అని లెమెకు ఆశిస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి పిల్లలందరికీ నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మీ తల్లిదండ్రులు మీ మీద చాలా ఆశలు పెట్టుకొని ఉన్నారు. మీరు జన్మించిన రోజు నుంచి కూడా మీ జీవితం పట్ల వాళ్ళకి ఎన్నో కోరికలు, ఎన్నో ఉద్దేశాలు ఉన్నాయి. కొన్నిసార్లు మీ జీవితంలో మీరు ఓడిపోయినప్పటికీ, మీ వల్ల కొన్ని జరగనప్పటికీ, వాళ్ళు వీళ్ళు మాట్లాడిన మాటలను బట్టి నా జీవితం వేస్ట్ అని మీకు అనిపించినప్పటికీ ఒకసారి మీ తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకో. నీ తల్లిదండ్రులు నిన్ను ప్రేమించేవారుగా, నీ తల్లిదండ్రులు నీ పట్ల ఆశ కలిగిన వారుగా ఉన్నారు.
ఆ ఆశ నీకు అర్థమైతే, తల్లిదండ్రులు నీ పట్ల కలిగి ఉన్న ఆశ నీకు అర్థమైతే, వాళ్ళు నిన్ను కని పెంచి ఇప్పుడు నువ్వు ఉన్న జీవితాన్ని నీకు ఇవ్వటానికి వారు పడిన ప్రయాసను గుర్తించి తల్లిదండ్రుల ఆశ ఎంతైనా నెరవేర్చడానికి పూనుకునేవారుగా, ప్రయాసపడేవారుగా ప్రతి పిల్లలు ఉండాలని మనం చేస్తూ ఉన్నాం. మీ భవిష్యత్తు గురించి తల్లిదండ్రులకంటూ ఒక ఆలోచన ఉంది. భూమి మీద ఉన్న మనమందరం పరమ తండ్రికి పిల్లలమై ఉన్నాం. మన గురించి మనకు ఎన్నో కోరికలు, ఉద్దేశాలు ఉన్నా ఆయనకు ఒక ఉద్దేశం ఉంది. మొదట ఆ ఉద్దేశాన్ని మన జీవితంలో నెరవేర్చే వారమై ఉండాలి. ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ప్రయాసపడే వారమై ఉండాలి. సో పిల్లలు సొంత కోరికలతో ముందుకెళ్ళటం ఒక విధానం అయితే, తండ్రి కోరికను నెరవేర్చడం, పరమ తండ్రి కోరికను నెరవేర్చడం ఇంకో గొప్ప విషయం. మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న ఆశలను వమ్ము చేయొద్దు. నా పిల్లోడు ఇలా చేస్తాడు, ఇలా ఉపయోగపడతాడని నీ తండ్రి నీ గురించి మాట్లాడుతున్నాడు, నీ గురించి భావిస్తున్నాడు. నా పిల్లోడు రేపు పెరిగి పెద్దోడు అయిన తర్వాత నన్ను బాగా చూసుకుంటాడు, నన్ను ఆదరిస్తాడు, నాకు నా పనిలో సహాయంగా వస్తాడు, నాకు తోడుగా నిలబడతాడు అని వాళ్ళు భావిస్తూ ఉంటే, ఈరోజు ఉన్నటువంటి పిల్లలు లేకపోతే పిల్లలుగా ఉన్న ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి, మన వల్ల మన యొక్క తల్లిదండ్రులు కోరుకున్న ఆదరణ, నెమ్మది, క్షేమము కలుగుతుందా? తల్లిదండ్రులు మన పట్ల ఎన్ని ఆశలు పెట్టుకుని పెంచి ఈ స్థితికి తీసుకొచ్చారో అవి నెరవేర్చడానికి, తీర్చడానికి ప్రయాసపడుతున్నామా? ఇంకా కొంత బాధ కలిగించే విషయం ఏంటంటే, ఒకవైపు తల్లిదండ్రులు పిల్లల విషయంలో ఇంతగా ఆశపడుతూ ఉంటే, ఈ పిల్లలు తల్లిదండ్రులను పట్టించుకొని వారుగా కొంతమంది మారిపోతున్నారు. ఈ తల్లిదండ్రుల మూలంగా పిల్లలకి అలాంటి గొప్ప జీవితం వచ్చింది. కానీ అంతటి గొప్ప జీవితాన్ని వారు పొందిన తర్వాత ఈ తల్లిదండ్రులను దూరం చేసుకునేవారుగా, వృద్ధాశ్రమాలకి పరిమితం చేసేవారుగా, వారి వృద్ధాప్యంలో వారికి ఇవ్వాల్సిన ప్రేమను ఇవ్వలేని వారుగా మారిపోతున్నారు. ఇంకొక కోణం ఏంటంటే, తల్లిదండ్రులు పిల్లల మీద ఇన్ని ఆశలు పెట్టుకుంటే పిల్లలు ఆ తల్లిదండ్రుల ఆశల మీద నీళ్లు చల్లుతూ వారి జీవితంలో నిష్ప్రయోజనమైన వ్యక్తులుగా మారిపోతున్నారు. వారి యొక్క కోరికల మీద, కోరికలకు వ్యతిరేకంగా వారి జీవితాలు మారిపోతున్నాయి. కొంతమంది తల్లిదండ్రుల ఆవేదన గమనించండి. నా కుమారుడు నాకేదో చేస్తాడని నేను అనుకున్నాను, నా కుమార్తె నాకేదో చేస్తుందని నేను అనుకున్నాను, కానీ నేను అనుకున్న దానికంటే రివర్స్గా వీళ్ళు ప్రవర్తించే విధానం అంతా ఉంది అని మీ తల్లిదండ్రులు కుమిలిపోయేటువంటి పరిస్థితి మీ ద్వారా వారికి తలెత్తకూడదు. ఇక తల్లిదండ్రులు గమనిస్తే మనం అనుకుంటాం మన పిల్లలు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని ఎన్నో కోరికలు కలిగి ఉంటాం. కానీ దైవ చిత్తానుసారంగా వారి జీవితాలు నడిపించబడాలని మనం కోరుకోవటం చాలా మంచిది. కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఎలా ఎలా ఉండాలని మనం కోరుకున్నా వారు మనం కోరుకున్న రీతిలో ఉండరు, వారు మనం కోరుకున్న విధానంలో ఉండరు. ఇంకో రకంగా చెప్పాలంటే వారు మనం కోరుకున్న దానికంటే భిన్నంగా మారిపోతారు. అది మనకు చాలా బాధ కలిగించేటువంటి విషయం. అయితే దాన్ని కొన్నిసార్లు మనం అంగీకరించాలి. వాళ్ళు అలా మారటానికి మన పొరపాట్లు ఏమైనా ఉన్నాయా అని కూడా మనం పరిశీలన చేసుకోవాలి. ఈ లెమెకు తన కుమారుడు పట్ల ఆశ కలిగిన వాడై ఆ మాట చెప్పాడు, ఇతని ద్వారా మాకు కలిగిన కష్టములో నెమ్మది కలుగుతుందేమో అని భావించాడు. సో ఒకటి, తన కష్టానికి వెనక దేవుడున్న సంగతి ఆయన ఆలోచన చేసుకున్నాడు, గ్రహింపు కలిగిన వాడుగా ఉన్నాడు. రెండవది, తన కుమారుడి మీద ఆశలు కలిగినటువంటి వాడుగా లెమెకున్నాడు. మూడోది, తను నిరీక్షణ కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మన జీవితానికి నిరీక్షణ అనేది చాలా అవసరం. కఠినమైన పరిస్థితులు మన జీవితంలో ఎదుర్కొంటున్నప్పుడు మనలను సజీవంగా నిలిపేది ఈ నిరీక్షణే. ఈ నిరీక్షణ ఎక్కడైతే ఉండదో, ఎవరికి ఈ నిరీక్షణ ఉండదో, నిరీక్షణ లేని వాళ్ళు ప్రాణం తీసుకోవటానికి వెనకాడరు. ఆత్మహత్యలే శరణ్యం అనిపిస్తుంది. చనిపోవటానికి ఒకవేళ ధైర్యం లేకపోతే ఇక ఎవరికి కనపడకుండా ఎటైనా వెళ్ళిపోవాలి అనేటువంటి ఆలోచనలో కూడా కొంతమంది బ్రతుకుతూ ఉంటారు. అయితే ఎవరికైతే నిరీక్షణ ఉంటుందో వాళ్ళు ధైర్యంగా ప్రతి పరిస్థితిని, ప్రతి సమస్యను ఎదుర్కొనేటువంటి వారుగా ఉంటారు. మనకి ఈ నిరీక్షణ ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితి బాగలేకపోయినా నా పరిస్థితి మారుతుంది అనే నిరీక్షణ కావాలి. ఇప్పుడు సమస్యల వలయంలో మనము కొట్టుమిట్టాడుతున్న నెమ్మది కలుగుతుంది అనే నిరీక్షణ మనకు ఉండాలి. ఇక్కడ లెమెకు తన కుమారుడి మీద నిరీక్షించాడు, లేకపోతే తన కుమారుని యందు నిరీక్షించాడు. అతని వల్ల పరిస్థితులు మారుతాయి అనుకున్నాడు. మనం కూడా అనుకుంటాం, ఇప్పుడు నేను ఇట్టున్నాను, రేపు నాకు నా పిల్లలు ఎక్కువ వస్తే, నా పిల్లలు నాకు తోడుగా నిలబడితే నా పరిస్థితి అంతా మారిపోతుంది, నేను అప్పుడు హాయిగా నెమ్మదిగా ఉంటాను, ఉండగలను అని అనుకుంటాం. ఇంతకుముందే చెప్పినట్టుగా అలాగే జరగవచ్చు, దానికి భిన్నంగా కూడా జరగవచ్చు. అయితే పిల్లలు ఎదిగిన తర్వాత మనం వాళ్ళ ద్వారా నెమ్మది కలుగుతుందని భావించినప్పటికీ కొన్నిసార్లు వాళ్ళ ద్వారా నెమ్మది కలగటం ఏమో కానీ కష్టాలు ఎక్కువ అవుతాయి. వాళ్ళు తలవంపులు తెచ్చేటువంటి పిల్లలుగా మారినప్పుడు అది ఇంకెంతో బాధను కలిగించేదిగా మారుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనకు నిజంగా నెమ్మది కలిగించేది ఎవరు? నిజంగా మనము నిరీక్షించాల్సింది ఎవరి కోసం? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు మనం నిరీక్షణ కలిగి ఉండాలి. ఇంకో రకంగా చెప్పాలంటే నోవాహు అనేటువంటి పేరుకు అర్థం నెమ్మది.
ఇప్పుడు మన నోవాహు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనకు నెమ్మది ఇచ్చేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారి కొరకు నిరీక్షించడం ద్వారా మనకు నెమ్మది కలుగుతుంది. మన పిల్లలకు మీద మనం ఆశ పెట్టుకున్న వారు మన ఆశ తీర్చొచ్చు, తీర్చలేకపోవచ్చు. కానీ దేవుని కొరకు ఆశ పెట్టుకుంటే, యేసయ్య కొరకు నిరీక్షిస్తే యేసయ్య ద్వారా మనకు మేలు కలుగుతుంది. ఆయన మన భారములను తొలగించి మనకు విశ్రాంతి ఇచ్చేవాడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారి యొక్క రాకడ అతి సమీపంగా ఉంది అనే నిరీక్షణ, అనే ఆ యేసుక్రీస్తు వారి రాకడ అతి సమీపంగా ఉందనేటువంటి ఆ ఆలోచన మనలో నిరీక్షణ కలిగించాలి. ఎందుకని కష్టాలు అనుభవిస్తున్నప్పుడు యేసయ్య రాబోతున్నాడు అంటే దాని అర్థం ఈ భూలోకములో నుండి నన్ను తీసుకెళ్ళిపోతాడు. కొంతకాలమే ఈ కష్టాలు, కొంతకాలమే ఈ ఇబ్బందులు. ఆయన వచ్చిన తర్వాత నాకు నెమ్మది, నేను నిత్యమైన విశ్రాంతిలోకి ప్రవేశించబోతున్నాను అనేటువంటి విశ్వాసము అనే నిరీక్షణ దేవుని యందు, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారి యందు మనము కలిగి ఉండే వారంగా ఉండాలి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరెవరి కోసం నువ్వు ఆశ పెట్టుకున్నా వారు నీ ఆశలు వమ్ము చేస్తారేమో, నీ ఆశల మీద నీళ్లు చల్లుతారేమో, కానీ దేవుని కొరకు ఆశ పెట్టుకున్నటువంటి వ్యక్తి సిగ్గుపడ్డావు. దేవుని కొరకు ఆశ పెట్టుకున్నటువంటి వ్యక్తిని దేవుడు ఎన్నడూ సిగ్గుపరచడు. సహనంతో మనము దేవుని కొరకు కనిపెట్టుకోవాలి. లెమెకు తన కుమారుడి మీద నిరీక్షణ ఉంచాడు. కుమారుడి వల్ల పరిస్థితి ఇలా మారుతుంది అనుకున్నాడు. కానీ లెమెకు ఆశ నెరవేరిందా? వ్యవసాయదారుల కష్టాలు తీరాయా? లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా ఆ పరిస్థితి మారుతుంది. సో ఆర్థికమైన ఒత్తిళ్లు, ఆత్మీయమైన సమస్యలు, మానసికమైన సమస్యలు ఎంత బరువుగా నీకు అనిపిస్తున్నా, నీ కుటుంబ సమస్యలు ఎంత బరువుగా నీకు అనిపిస్తున్నా తొందరపడద్దు, నిరీక్షణ కోల్పోవద్దు. ప్రభు అయిన దేవుని కొరకు, యేసుక్రీస్తు వారి కొరకు ఎదురుచూడు. ఆ నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగించేటువంటి వాడుగా ఉంటాడు. నిరీక్షించటానికి పరిస్థితులు అనుకూలించకపోయినా యేసే నా నిరీక్షణ అని మనం చెప్పేవారంగా ఉండాలి. మన నిరీక్షణను సిగ్గుపరచినటువంటి దేవుడు ఖచ్చితంగా మనకు మేలు చేస్తాడు. ఇక ముగింపులో నిజంగా మనకు ఆదరణ ఇచ్చేది ఏంటో తెలుసా? ఈ రెండు ప్రశ్నలు మనకు ఆదరణ ఇస్తాయి. ఒకటి, యేసయ్య నా హృదయంలో ఉన్నాడా? రెండు, పరలోకంలో నాకు పౌరసత్వం ఉందా? ఎందుకంటే యేసయ్య మన హృదయంలో ఉంటే, యేసయ్యతో మనకు సంబంధం ఉంటే మన చుట్టూ ఉన్న వాతావరణం ఎలా ఉన్నా యేసయ్య మనకు నెమ్మదిస్తాడు. రెండు, పరలోక పౌరసత్వాన్ని భూలోకంలోనే మనం సంపాదించుకున్నటువంటి వారంగా ఉంటే దాని ద్వారా భూలోకంలో మన ప్రయాణాన్ని ముగించగానే పరలోకంలో ప్రభుతో సదాకాలం ఉంటాను అనే ఈ నిరీక్షణ నిజంగా మనల్ని ఆదరిస్తాయి. ఏ సమస్యను మనం అనుభవిస్తున్నా ఈ సమస్యలన్నిటిలో దేవుని గూర్చిన ఆలోచన, యేసయ్యతో సంబంధం, పరలోకాన్ని గూర్చినటువంటి ఆలోచన మనకు ఆదరణను, నెమ్మదిని కలిగిస్తుంది. దీనికి మించి మనము ఎవరెవరి మీద ఏ ఏ విషయాల్లో నిరీక్షించినా కొన్నిసార్లు సిగ్గుపడాల్సి వస్తుందని తెలుసుకుందాం. మన సమస్యలకు కారణం మన పాపం అని తెలుసుకుందాం. మన సమస్యలు తొలగిపోవటానికి వాళ్ళ మీద వీళ్ళ మీద ఆశ పెట్టుకుంటే ఏ కుమారుడు ఏ కుమార్తె సంపూర్ణంగా మనకి సహాయం చేయలేకపోవచ్చు. కానీ మన నోవాహుగా ఉన్న మన కొరకు ఈ లోకానికి దిగి వచ్చి కల్వరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టి రక్తం కార్చి మూడో దినాన పునరుద్ధానుడై తిరిగి లేచిన యేసుక్రీస్తు వారి నిరీక్షణ ఉంచితే ఆయన ద్వారా మనకు నెమ్మది, విశ్రాంతి కలుగుతుంది. ఈ విషయాలు అర్థం చేసుకుని ప్రభువుకు మనల్ని మనం అప్పగించుకుని ఆయన మార్గంలో కొనసాగుతూ నిరీక్షణ కోల్పోకుండా ధన్యమైన జీవితాన్ని జీవించేటువంటి వారుగా ఉందాం. జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. మాకు నెమ్మది కలిగించేవాడా వందనాలు చెల్లిస్తావు. మా పొరపాట్లను బట్టి మమ్మల్ని దారిలో తీసుకురావడానికి కొన్ని కష్టాలు మా జీవితంలోకి మీరు తీసుకొచ్చినప్పటికీ ఆ కష్టాల నుండి మమ్మల్ని మీరు బయటికి తీసుకొస్తారని నిరీక్షణ కలిగి నీ కొరకు ఎదురు చూస్తే మమ్మల్ని సిగ్గుపరచకుండా మాకు సహాయం చేసేవాడుగా ఉన్నావని మరొకసారి జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు. ఈ విషయాలు విన్న మేము మా యొక్క కుటుంబాల్లో ఎవరి మీదనో ఎవరి మీదనో ఆశ పెట్టుకోవటం కంటే నీ మీద ఆశ పెట్టుకొని జీవించే జీవితాన్ని కలిగి ఉంటకు సహాయం చేయి. ఈ మాటలు విన్న పిల్లల నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాను. పిల్లను ఒక బహుమానంగా తల్లిదండ్రులకు మీరు అనుగ్రహించినప్పుడు మా పిల్లలు ఇలా అలా చేస్తారు, మమ్మల్ని సంతోషపరుస్తారని తల్లిదండ్రులుగా మేము భావిస్తున్నప్పటికీ మా పిల్లలు కొన్ని సందర్భాల్లో మాకు వ్యతిరేకులై మా ఆశలపై నీళ్లు జల్లేవారుగా మారిపోయేవారుగా ఉండటాన్ని ఈ లోకంలో మేము గమనిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభు ఎదుగుతున్నటువంటి ఆ నూతన తరంతో మీరు మాట్లాడండి. వారు ప్రభు తల్లిదండ్రులను సంతోషపెట్టే తరంగా, జ్ఞానము కలిగిన కుమారులుగా కుమార్తెలుగా వారు ఎదగటానికి సహాయం చేయండి. ఆ రీతిగా పెంచబడటానికి సహాయం చేయండి. తల్లిదండ్రులు ఆ రీతిగా ఆ పిల్లలను పెంచేవారుగా ఉండటానికి సహాయం చేయండి.
సత్యములో వారు పెంచబడినట్లు సహాయం చేయండి. తల్లిదండ్రులకు దుఃఖము కలిగించేటువంటి కుమారులుగా, కుమార్తెలుగా ఆ పిల్లలు ఏమాత్రము ఉండకుండా దేవా వారి జీవితాలను మీరు తీర్చిదిద్దమని ప్రార్థన చేస్తున్నాం. తల్లిదండ్రులు కూడా పిల్లల కంటే నీ మీద ఆశ పెట్టుకునే జీవితం దయచేయండి. ఈ మాటలు విన్న వారిలో పరలోక రాజ్యాన్ని గూర్చిన నిరీక్షణ, నీ కుమారుడైన యేసుక్రీస్తు వారితో సంబంధం ఎవరికి లేదో, ఎవరో కలిగి ఉండాలని ఇష్టపడుతున్నారో వారందరికీ ప్రభువా నీ వాక్య సత్యాలు ఇంకా చక్కగా అర్థం చేసి నీతో సంబంధాన్ని, సహవాసాన్ని ఏర్పరచుకున్నట్లు మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, దీనికి మించి వారి యొక్క జీవితంలో వారింకనూ ప్రభువా ఎదుర్కొనే ప్రతి సమస్యలో నీలో పరిష్కారం ఉందని నిరీక్షణ కోల్పోక వారు ముందుకు కొనసాగునట్లు సహాయం చేయమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ నిరీక్షణను వమ్ము చేయక మీరు ఆశించిన కార్యాలు తన చిత్తానుసారంగా ఆయన నెరవేర్చునుగాక. ఆమేన్.